ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ వారాహి దేవ్యే నమః అని కామెంట్ చేయండి. ఈ నెల జూన్ 26 నుంచి ఆషాఢమాసం ప్రారంభమవుతుంది. ఆషాఢమాస పాడ్యమి నుంచి నవమి వరకు వారాహి అమ్మవారి నవరాత్రులు జరుపుకుంటారు. అసలు వారాహి నవరాత్రులు ఎవరు చేసుకోవాలి, ఎవరు చేయకూడదు, నవరాత్రులు చేసుకునేవారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి అన్ని విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారిని పూజిస్తారు. వారాహి దేవిని పూజిస్తే మీ కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. జూన్ 26 నుంచి జూలై 4వ తేదీ వరకు ఆషాఢ నవరాత్రులు రాబోతున్నాయి. మొత్తం 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. జూన్ 26 నుంచి జూలై 4 వరకు వారాహి నవరాత్రులు ఈ 9 రోజుల పాటు అమ్మవారిని పూజించుకోవచ్చు. లేదా ఈ 9 రోజుల్లో ఏదైనా ఒకరోజు ఈ వీడియోలో చెప్పే విధంగా వారాహిదేవికి పూజ చేసి చూడండి. వారాహి అమ్మవారిని ఒక్కరోజు పూజించినా సరే ఆ అమ్మవారి చల్లని చూపు మన కుటుంబంపై పడుతుంది. వారాహిదేవిని పూజించేవారు వారాహి అమ్మవారి ఫోటోను తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. వారాహి అమ్మ ఫోటోను తెచ్చుకోలేని వారు లక్ష్మీదేవి చిత్రపటంతో అమ్మవారిని పూజించుకున్నా సరిపోతుంది. అలాగే ఇవేమీ లేవనుకునేవారు ఒక పసుపుతో గౌరీదేవి ప్రతిరూపంగా తయారు చేసి కుంకుమ బొట్టు పెట్టి వారాహి అమ్మవారి స్వరూపంగా భావించి ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. వారాహిదేవిని ఏ రూపంలోనైనా పూజించుకోవచ్చు. మనస్సు లగ్నంగా ఉంచుకొని అమ్మవారిని శుభ్రం చేసుకొని వారాహిదేవి చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ వారాహిదేవి నవరాత్రులు సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల మధ్యలోనే అమ్మవారిని పూజించుకోవాలి. ఏదైనా పూజ ప్రారంభించే ముందు ముందుగా గణపతిని పూజించాలి. కాబట్టి ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని వారాహిదేవిని పూజించాలి. వారాహి అమ్మవారిని పూజించే ముందు అమ్మవారికి దృఢంగా మనస్ఫూర్తిగా ఆత్మతో మీరు సంకల్పం చెప్పుకోవాలి. మీ పేరు, గోత్రం, నక్షత్రం పేరు చెప్పుకొని వారాహి అమ్మవారి అనుగ్రహం కోసం ఈ నవరాత్రి పూజ చేస్తున్నానని అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. ఇంట్లో వారాహి దేవిని పూజించాలంటే ఆడవాళ్ళు తలస్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రంగా శుచిగా ఉంచుకోవాలి. ఈ వారాహి నవరాత్రుల్లో తప్పనిసరిగా నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. అలాగే ఈ వారాహి నవరాత్రులు ఎవరైతే చేస్తూ ఉంటారో అలాంటి వారు ఈ వారాహి నవరాత్రుల్లో మీ గుమ్మాన్ని తప్పనిసరిగా అందంగా అలంకరించుకోవాలి. కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి అమ్మవారి మీ ఇంట్లోకి అడుగు పెడతారు. ఈ నవరాత్రులు అమ్మవారిని పూజించేవారు పూజ గదిని శుభ్రం చేసుకొని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగు పుష్పాలతో అలంకరించుకోవాలి. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముఖ్యంగా వారాహి అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించాలి. వారాహి అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలంటే చాలా ఇష్టం. కాబట్టి అమ్మవారిని పూజించే స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని అందంగా అలంకరించుకోండి. వారాహిదేవిని నిండుగా అలంకరించుకొని వారాహిదేవికి తాంబూలం సమర్పించి అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించండి. దీపం ప్రమిదకి కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ తప్పకుండా దీపారాధన చేయండి. అలాగే ఈ వారాహి అమ్మవారి నవరాత్రుల్లో అమ్మవారి పూజలో నైవేద్యంగా దానిమ్మ పండ్లను నివేదించవచ్చు. అలాగే మీకున్న స్తోమతను బట్టి ఎన్ని నైవేద్యాలైనా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఇవేమీ నైవేద్యాలు సమర్పించలేము అనుకున్న వాళ్ళు అమ్మవారికి బెల్లం పానకం అంటే చాలా ప్రీతి. బెల్లం పానకాన్ని సమర్పించినా సరిపోతుంది. బెల్లం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి బెల్లం పానకం అమ్మవారికి నివేదిస్తే అమ్మవారు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తారు. అలాగే వారాహిదేవిని పూజించేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ నవరాత్రులు పూర్తయ్యే వరకు కూడా ఈ 9 రోజులు రాగి చెంబులో ఉన్నటువంటి నీరుని మారుస్తూ ఉండండి. అదేవిధంగా వారాహి అమ్మవారి పూజలో అమ్మవారికి చివరి రోజు అంటే 9వ రోజు ఉద్వాసన చెప్పే రోజు అమ్మవారికి ఒక చీర, మీ స్తోమతను బట్టి ఒక జాకెట్ ముక్కను కానీ తాంబూలాన్ని సమర్పించి అమ్మవారికి పెట్టిన ఈ చీరను మీరు కట్టుకోవచ్చు. లేదంటే ఎవరైనా ముత్తైదువుని ఆ రోజు ఇంటికి పిలిచి వారాహి అమ్మవారి యొక్క స్వరూపంగా భావించి వారికి తాంబూలం సమర్పించి ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చు. చివరిగా అమ్మవారికి హారతి సమర్పించి నమస్కారం చేసుకుని మీ మనస్సులో కోరికలను అలాగే మీకున్నటువంటి కష్టాలు అన్నింటినీ కూడా అమ్మవారికి చెప్పుకుని 5 ప్రదక్షిణలు చేసి పూజను ముగించవచ్చు. అమ్మవారికి తప్పనిసరిగా ధూపం వేయాలి. అమ్మవారి పూజలో ధూపం చాలా ముఖ్యమైనది. అలాగే వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం, అమ్మవారి కవచంతో స్తోత్రాలు చదువుతూ అమ్మవారిని పూజించాలి. అలాగే ఉపదేశం లేకుండా బీజాక్షరాలతో కూడిన మంత్రాలను ఎట్టి పరిస్థితుల్లోనూ చదవకండి.
ఉపవాసం ఉండేవారు పాలు పండ్లు తినొచ్చు. వారాహి అమ్మవారిని చాలా నిష్టగా పూజించాలి. మీకు ఎన్ని సమస్యలున్నా సరే ఈ వారాహి నవరాత్రిలో ఒక్కసారి అమ్మవారిని పూజించండి. అలాగే నియమనిష్టలతో ఉండలేము అనుకునేవారు, ఏమైనా అడ్డంకులు ఉంటాయి అనుకునేవారు కలశం కానీ విగ్రహం కానీ ఇంట్లో అస్సలు పెట్టుకోవద్దు. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ 9 రోజులు కూడా నవరాత్రులు చేయాలి అనుకునేవారు భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి, భూచయనం చేయాలి. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. మధ్యాహ్నం సమయంలో పొరపాటును కూడా నిద్రపోకూడదు. ఈ వారాహి నవరాత్రులు 9 రోజుల పాటు ప్రత్యేకంగా అమ్మవారిని పూజించలేని వారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఈ వారాహి నవరాత్రులు పూర్తయిన తర్వాత అమ్మవారి చిత్రపటాన్ని ఏం చేయాలనే సందేహం చాలామందికి ఉంటుంది. వారాహి అమ్మవారి ఫోటోను మీ పూజ గదిలో పెట్టుకోవచ్చు. నియమనిష్టలు పాటించలేను అనుకునేవారు మీకు దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో కానీ అమ్మవారి పటాన్ని నిమజ్జనం చేయండి. ఈ విధంగా ఈ వారాహి నవరాత్రులో వారాహి అమ్మవారిని పూజిస్తే కష్టాలన్నీ కూడా తీరిపోయి కోరిన కోరికలు అన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.